నమస్కారం. మనీ మాటల్లో మాట్లాడుతున్నట్టుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇవాళ లేట్ ఈవినింగ్ నిన్నే రికార్డ్ చేస్తున్నాను ఇది. నేను ఊర్లో లేదు. నిన్న మార్కెట్ ఏటైందంటే నూట యాభై పాయింట్లు మైనస్లో ఉంది. నేను మాట్లాడుతున్నప్పుడు అందరినీ తెచ్చుకొని పంపు చేసి కష్టపడి మళ్ళీ టూ పాయింట్ ఫోర్ పెంచారు. రెండు గంటలకి యూరోపియన్ యూనియన్ మార్కెట్ తీసినప్పుడే ఒకే టక్కని పడేసి ఎయిటీ ఎయిట్ పాయింట్స్. పాపం ఎంతమంది ఇంట్రాడే రీపిలేమో డబ్బుల్ని పోయింటుందని తెలీదు. దీనివల్ల చెప్తాను నేను ట్రేడ్ చేయకండి అని. రీసెంట్లీ ఒక వీడియో చూశాను, జబాసిస్ బాస్ చేసింది. అందులో ఏం చెప్తున్నారంటే ఈ డెరివేటివ్ మార్కెట్ ఓన్లీ ఒక సూదాట మార్కెట్ లాంటిది. మీరు ఒరిజినల్లీ మార్కెట్ చూసారంటే మీ పొజిషన్ని హెడ్జ్ చేసిన మార్కెట్ లాగా ఉండాలి. ఇండియాలో చూసారంటే ninety percent of options and futures ఏమో నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, చాలా మైనర్ ఫిన్ నిఫ్టీ ఉందని అంటున్నారు. ఇది ప్రాపర్ హెడ్జింగే కాదు, సూదాటం లాంటిది. కానీ సెబీ ఏమో చూసుకొని సైలెంట్గా ఉంది. నేనే చెప్తున్నా కదా, సెబీ ఎందుకు సైలెంట్గా ఉందంటే సెబీకి ఫీజు, బ్రోకర్కి బ్రోకరేజ్, ఎన్ఎస్పికి రెవెన్యూ, అమ్మగారికి ట్యాక్స్. దాని తర్వాత ఎవరు నష్టమైనా కూడా ఎందుకు కవలు ఉంది? ఒక్క కవల కూడా లేదు. సైలెంట్గా సిగరెట్ తాగుతానే ఒంటికి బాగోలేదంటే అలాగని ఒక ఉత్తరం వేస్తున్నట్టుగా నూరులోనేమో నైంటీ నైన్ పీపుల్ నష్టం అయినా కూడా పర్వాలేదు, ఒక అప్పు తీసుకునైనా మీరు ఇలా మంగపత్త ఆడతామని వస్తూనే ఉన్నారు. ఎందుకురా అంటే జైన్ స్ట్రీట్ మళ్ళీ ఇండియాలోనికి వచ్చేసారు. మీ నోటీస్ అంతా చేయడానికి నాకు టైం లేదు, మళ్ళీ ఆరు వీక్స్ టైం ఇవ్వండి అని అడిగారు. మొదట ఏమో ట్వంటీ డేస్ నోటీస్ ఇచ్చారు, ఇరవై రోజుల్లో డబ్బులు చెప్పలేమని చెప్పేసింది. దాని తర్వాత సిక్స్ వీక్స్ ఎక్స్ట్రా అడిగారు. సెబీ ఏమో ఇవాళ ఫోర్ వీక్స్ టైం ఇచ్చింది. ఇంకో ఎక్స్టెన్షన్ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మంగత ఆడి డబ్బులు వస్తున్న వరకు అన్నీ ఓకే, చూసుకొని చెయ్యు, ఒక్కసారి గుండు చేసికు మళ్ళీ నీకేమో అప్పు చేసి నష్టం అవ్వలేము, ఇంకా మన డబ్బులు ఉన్నాయి. దీంట్లో ఇంకోటి అవ్వాలి, దాని గురించి నేను డీటెయిల్స్ మాట్లాడతాను. నువ్వు మా అని ఒక బ్రోకర్ కొత్తగా ఉందని అనుకోకండి, అప్పుడప్పుడు మేము పేరు మార్చేస్తాం, మీ పాత పేర్లంతా మర్చిపోవాలి కదా. అందుకనే ఈ కంపెనీ పేరు ఎడెల్వైస్. ఎడెల్వైస్ ఫైనాన్స్ ప్రాబ్లం వచ్చిందో పాత పేరుని మార్చేశారు, పండుని అమ్మేశారు. ఈ నువామా అవుతున్నది జైన్ స్ట్రీట్ తలక పెద్ద బ్రోకర్. ఎకనామిక్స్ టైమ్స్ ఏం చెప్తున్నదంటే నువామా మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్, మక్కలు డబ్బులు ఎలా రిటర్న్ ఇస్తామని లేదు. వాళ్ళు నాలుగు వేల కోట్లు సంపాదించంటే నువ్వెంత సంపాదించింటావు, నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ కట్టా, దాని ముంచని అమ్మగారేమో వాళ్ళు పంపించారు. నువ్వమాకి పాపం ఇన్కమ్ ట్యాక్స్. జైన్ స్ట్రీట్ అక్కడే మ్యాక్సిమం మంగత ఆడింది అక్కడ. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీరు సేఫ్గా ఉండాలి, అందుకు నా కర్తవ్యం మీద చెప్తున్నాను. మీరు మీ డబ్బులు లోన్ వేసారంటే మీరు లేకుండా పోతారు, నేను కూడా లేకుండా పోతాను. అందుకనే కేర్ఫుల్ మనం టిఫిన్ కాఫీ రేంజ్లోనే ఉంటాం. ఇవాళ టిఫిన్ కాఫీ రేంజే, దీనికి మీద వెళ్ళి ఇంకా చేసామనుకోండి బాగా దోలి దగ్గర ఉంటుంది, మనం హాఫ్ పిచ్చిలో ఉంటాం. దాని తర్వాత ఏమో అయ్యో అయ్యో అని అంటారు. అందుకే నేను చాలా తక్కువగా కేర్ఫుల్గా ఆడున్నాని చెప్తున్నాను. దీనివల్ల దీని గురించి ఇవాళ ముఖ్య న్యూస్ గురించి మాట్లాడదాం. టాటా మోటార్స్ ఇంకా పెద్దగా డీటెయిల్స్ ఇచ్చారు. ఈ కంపెనీ రెండుగా మారిన తర్వాత రైట్స్ ఇష్యూ వస్తాయి అలా చెప్పారు. ఆ రైట్స్ ఇష్యూ వచ్చిన తర్వాతే ఆ ఫార్టీ పర్సెంట్ మనీ ఏమో రెడీ చేస్తాం, మిగతా సిక్స్టీ పర్సెంట్ అవుతుంది అప్పు. ఎంత ఈక్విటీ, ఎంత రైట్స్ అదంతా తర్వాత మాట్లాడదాం. కానీ Tata commercial vehicle fourth largest player in the world అవుతాం. ఎస్పెషల్లీ ఎల్సీవీలో హై సరుకు వోల్వో కొన్న ఇచ్చిన మార్కెట్ ఆ తీసుకోవడానికి పవర్ ట్రైన్ ఇంజను చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈవీలో చాలా కాలం వరకు పనిచేస్తున్నాం. అదే సమయంలో నేను స్టేట్మెంట్లు ఏం చేశారంటే, మాకు ఎగిలి ఫ్యామిలీకి చాలా కాలం నుంచి రిలేషన్షిప్ ఉంది. ఫియట్తోని మాకు జాయింట్ వెంచర్ ఉండేది. ఫియట్ మా ప్లాంట్లోనే రెడీ అయ్యి వెళ్ళింది. ఏ కంపెనీ ఎక్స్ఆర్వి అవుతుంది ఇదేలాగా ఫియట్లో ముందున్న చైర్మన్ రతన్ టాటా బోర్డు మెంబరా ఉన్నారు. దానివల్ల మాకు మధ్యలోని హిస్టారిక్ లాంగ్ టర్మ్ టైస్ ఉన్నాయి. ఇది చాలా కాలం నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అఫీషియలీ కన్ఫర్మ్ చేసేసారు. దీనివల్ల ఇండియాలో ఇమీడియట్లీ డిమాండ్ లేకపోయినా కూడా ముందుగా ప్లాన్ చేసి ఎక్కడెక్కడ క్యాపబిలిటీస్ ఉన్నాయని చూశారు. మొదటి సినర్జీ ఏమో లాటిన్ అమెరికన్ మార్కెట్లో ఉంటుంది అలాగని చెప్తున్నారు. ఇది ఇటాలియన్ బండి వలన బ్రెజిల్, అర్జెంటీనా ఆ ఊర్లోనంతా సేల్స్ బాగానే ఉంటుంది అలాగని చెప్తున్నారు. ఇలాగే జేఎల్ఆర్ ఎలాగ గ్లోబల్ ప్లేయర్గా మారిందో అదేలాగా కమర్ టాటా కమర్షియల్ వెహికల్ కూడా ఒక గ్లోబల్ ప్లేయర్గా మారడానికి ఇది ఒక ఇంపార్టెంట్ స్టెప్ అవుతుంది. టాటా కమర్షియల్ వెహికల్ సపరేట్గా అయిందంటే అది అంత పెద్ద కంపెనీ కాకుండా, ఎందుకంటే జేఎల్ఆర్ టర్న్ ఓవర్ ఫుల్గా ప్యాసింజర్ వెహికల్ వెళ్తుంది. అది లేకుండా దీంట్లో కూడా భయంకరంగా టర్న్ ఓవర్ వస్తుంది. అలాగంది క్లియర్గా ఉంది. ఈపీఎస్కి ఇమీడియట్లీ దీనికి బెనిఫిట్ రాదు. దానివల్ల మార్కెట్ ఏమో ఫోర్ పర్సెంట్ తగ్గించారు. ట్వంటీ ట్వంటీ ఎయిట్లోనే దాని తర్వాత లాభం మనకు తెలుస్తుంది అని అంటున్నారు. టాటా కమర్షియల్ వెహికల్ క్లియర్గా చెప్పేశారు. ఇది అవుతుంది ఒక లాంగ్ టర్మ్ గేమ్. ఇది క్లియర్ కట్గా టాటా కమర్షియల్ వెహికల్ చెప్పేశారు. ఇది ఎన్ఎస్డిఎల్ గురించి చాలామంది అడిగారు. ఎన్ఎస్డిఎల్ గురించి నేను చెప్తాను. సిడిఎస్ఎస్ సిడిఎస్ఎల్లోని eighteen percent eighteen times cost, అలాగే ఎన్ఎస్డిఎల్ వస్తుందా అది ఒక క్వశ్చన్. సిడిఎస్ఎల్ పబ్లిక్ లిస్ట్ వస్తున్నప్పుడు ఎయిటీన్ టైమ్స్ ఎర్నింగ్స్లో వచ్చింది. ఇప్పుడు రఫ్గా చెప్తున్నారు ఫిఫ్టీ టైమ్స్ మీదుగా ఈ కంపెనీ కనుక ప్రైస్ లిస్ట్ అవుతుంది. ఐపీఓ టైం ఇచ్చారు. ఆల్రెడీ లిస్టింగ్ అయినంత ఆల్రెడీ ఉన్నోళ్ళేమో ఆహా విశ్వాసం చేశారు. దీనివల్ల ఈ టేబుల్లో ఏంటి లేదు. ఫోర్ టైమ్స్ సబ్స్క్రైబర్ నీ తలకు grey market premium nine thousand nine hundred rupees పెరిగింది. అమ్మగారు కంప్లీట్ పడిన ఐడిఐబి బ్యాంక్ అలాగే హెచ్డిఎఫ్సి డబ్బులు ఏమైనా కావాలి అన్ని మన కార్డులోనే.
పది పది పర్సెంట్ అని స్టాక్ అమ్మారు. మంచి చిత్రం చూపించి రీటైల్ ఇన్వెస్టర్కి థౌజండ్ టూ హండ్రెడ్కి మీద ఈ స్టాక్ అమ్మారని ఒక న్యూస్. అవును, లిస్టింగ్ ప్రైసే థౌజండ్ రూపీస్ మీద పోయింది, ఐపీఓ ప్రైస్ థౌజండ్ రూపీస్ మీద వెళ్తుందని. కానీ ఏంటైందంటే మార్కెట్ వీక్ అయిపోయి ఎలాగైనా లిస్ట్ అవ్వడం వల్ల కేవలం ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో వెళ్ళింది. ఇప్పుడు నైన్ హండ్రెడ్ రూపీస్కి వచ్చిందంటే పెద్ద లిస్టింగ్ గెయిన్ కాదు. Already thousand two hundred rupees కొన్న రిటైల్ ఇన్వెస్టర్ కదా, ఏదని మీరే చూసుకోండి. Already fifty times sixty times earnings ఉన్న కంపెనీ ఇదేంటి ఎఫ్ఎంసీజీ కంపెనీ ఏంటి కాదు, ఇది మారుతి లిమిటెడ్ కంపెనీ. అదే సమయంలోనే సిడిఎస్ఎల్ ఏమో sixty five percent market share ఉంచింది. ఎన్ఎస్డిఎల్కి అంత పెద్ద మార్కెట్ షేర్ కూడా లేదు. దీనివల్ల ఐపీఓ వదిలేసి ఒక ఫాల్లో ధర్మడి వస్తుంది, ఐదు వందల రూపాయలకి దొరికిందంటే అప్పుడు ఆలోచిస్తాం. ఐదు వందల రూపాయలు కిందకి వెళ్ళిందంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ టైమ్స్ అవుతుంది, అప్పుడే చాలా ఎక్కువనే వెళ్తుందా అంటే అదవుతుంది కరెక్ట్ అయిన ప్రైస్. అది ఆ టైంకి ఆ కరెక్ట్ అయిన ప్రైస్కి అది రావడం వస్తుంది, అప్పుడు మనం చూస్తాం. ఎన్ఎస్డిఎల్ చాలామంది ఎక్కువ మంది అడిగారు, నేను ఎందుకు మాట్లాడలేదంటే రేపు మార్కెట్ క్లోజ్ అయిన తర్వాత దాని అయిన తర్వాత మాట్లాడతామండి. నేను ఎన్ఎస్డిఎల్ ఏదో వేసానండి, ఏదైనా టకటకమని వెళ్ళి ఏదో పిచ్చి వేయిస్తారని నేను వేయలేదు. దానివల్ల మేము దాచి ఇవాళ డిస్కస్ చేయడం అయింది. నెక్స్ట్ అవుతుంది టాటా స్టీల్ గురించి న్యూస్. టాటా స్టీల్ ఏం చెప్తున్నారంటే అమెరికాకు మేము ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, ఇక మీద నుంచి మేము అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయలేము. మీరు ఇంగ్లాండ్ నుంచి అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయడం, అక్కడ ఒక సేల్ జరుగుతుంది. ఒకవేళ హాలండ్ నుంచి మాకు అక్కడ నుంచి చేయడం అవుతుంది, హాలాండ్కి ఏమో ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ ఉంటుంది. దీనివల్ల మేము లాటిన్ అమెరికా, మిడిల్ ఈస్ట్ అమెరికాలో కాన్సన్ట్రేట్ చేయలేదు, ఆ మార్కెట్కి అది డైవర్ట్ చేసేస్తాం, అది పెద్దగా ఇంపాక్ట్ అవ్వదు. టాటా స్టీల్ మీ అమెరికన్ టారిఫ్స్ అలాగే ఇంపాక్టే ఉండదు. ఇండియా నుంచి అమెరికాకి మేము చాలా స్టీల్ పంపించడం లేదు, పివి నరేంద్ర చెప్పేశారు. అదవుతున్నది టాటా స్టీల్ తలక అఫీషియల్ పొజిషన్. టాటా స్టీల్ ఇండియాలో ఇంపాక్ట్ ఉండదు, హాలండ్లో మాత్రం ఇంపాక్ట్ ఉంటుంది. టాటా స్టీల్ ఇంగ్లాండ్లో కొంచెం ఇంపాక్ట్, అది మేము మిటిగేట్ చేసేస్తాం అలాగని చెప్పేశారు. నెక్స్ట్ న్యూస్ అవుతుంది మారుతి గురించి ఒక న్యూస్ ఉంది. కార్ అలాగే నుంచి కుంభాన మార్కెట్ రేట్ని అలా ఉంచి ఉంచినాం, అలాగనే అవుతుందని ఒక నమ్మకం. ట్వంటీ ఎయిట్ టైమ్స్ ఎర్నింగ్స్ ఉంటుంది లాస్ట్ చూసినప్పుడు. ఇప్పుడు అంతా నేను చూడడం లేదు. ఇప్పుడు ఏంటంటే మారుతి మేము వన్ పర్సెంట్ ప్రాఫిట్ పెంచేసాం, ఫోర్ పర్సెంట్ సేల్స్ పెంచేసాం అని అని చెప్తున్నారు. లోన్కి వెళ్ళి ఏంటి ఆ విషయాన్ని చూసామంటే ఎక్స్పోర్ట్ మాత్రం థర్టీ సెవెన్ పర్సెంట్ పెరిగింది, Local sales four to five percent తగ్గింది.
టొయోటా లోకల్ సేల్స్లోని టొయోటాకి బ్యాజ్లో అమ్మిన సేల్స్ చూపిస్తున్నారు. రీటైల్ చూసారని టెన్ పర్సెంట్ డౌన్లో ఉందని అర్థం. దీంట్లో నేను తెలుస్తుంది ఇండియాలో ఇప్పటికేమో ప్యాసింజర్ వెహికల్ మార్కెట్ ఏమో కింద పడి పడుతూనే ఉంది. ఐసీయూకి వెళ్ళిపోతామా అని చూస్తున్నది. ఎందుకంటే మారుతికి హైయర్ ఎండ్ బ్రాండ్ లేదు. అప్పర్ మిడిల్ కాస్ట్ లేకపోతే చాలా హయ్యర్ హైయెస్ట్ కాస్ట్ ఈ కార్ తీసుకోవడం లేదు. వీళ్ళలోని వీళ్ళ దగ్గర లగ్జరీ బ్రాండ్ లేదు. దీనివల్ల ఎక్స్పోర్ట్ మార్కెట్ నమ్మకమే ఉంది. ఈ కార్ ఏమో యూరోప్లో దగ్గర అమ్ముతున్నారు. ఇక్కడేమో మెయిన్లీ మిడిల్ ఈస్ట్లో అమ్ముతున్నారు. ఇప్పుడు మిడిల్ ఈస్ట్లో ఇది మేడ్ ఇన్ ఇండియా మారుతి బండి అని మనతో చెప్తారు. దీనివల్ల ఈ కంపెనీ ఈ ప్రైస్లోని ఎయిర్ కన్సిడర్ చేయవచ్చు. చేశారంటే మీకే నష్టం. దీనివల్ల దీన్ని కంప్లీట్లీని అవాయిడ్ చేయడం అనేది మంచిది. అమెరికా చూస్తున్న వరకు చూస్తున్న వరకు మెటా, గూగుల్ అలాంటి కంపెనీని కింద పడి పడి ఆపిల్ కూడా కింద పడుతూనే ఉంది. రెండే రెండు కంపెనీ ఇచ్చి మార్కెట్ పెస్తున్నారు. ఒకటి Nvidia fifty percent return, Microsoft twenty five percent returns. మిగతా వన్న కింద పడుతూనే ఉంది. మ్యాగ్నిఫిసెంట్ సెవెన్ అన్నది మ్యాగ్నిఫిసెంట్ టూ అయిపోయింది. జెరోమ్ పోల్ రేట్ హోల్డ్ చేసింది. మనకందా కన్ఫర్మ్ అని తెలిసినప్పటికి కూడా అమెరికన్ మార్కెట్లో ఒక స్టాక్గానే సాక్గానే ఉంటుంది. ఎప్పుడైనా ట్రంప్ మాట్లాడతాడు, అది నడకలేదు, దొరకలేదు. ఫోర్ పాయింట్ టూ ఫైవ్ నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్లోనే ఉంది. సెప్టెంబర్లోని నవంబర్లోని ఒకరోజు ఒకసారి రేట్ కట్ చేస్తాం అనుకుంటున్నాను. దాని తర్వాత ఏది పెద్దగా రేట్ కట్ ఉండదు. నెక్స్ట్ జూన్ వరకు ఇలాగనే ఉంటుంది. ఏ రేట్ కట్ అయినా దాని తర్వాతే వస్తుంది. దాని తర్వాతే గోల్డ్ పెరుగుతుంది. గోల్డ్ ఇంటర్నేషనల్ మార్కెట్లో పెరగలైనా కూడా రూపాయి తగ్గడం వల్ల గోల్డ్ పెరుగుతూనే ఉంది. నేను ఇంటర్నేషనల్ మార్కెట్లో ఫ్లాట్గా ఉన్నా కూడా రూపాయి పడుతున్న కొద్ది గోల్డ్ తలక వాల్యూ పెరుగుతుంది. ట్రంప్ టారిఫ్లో ఒక ఎక్స్ప్రెషన్ ఉందని ఎకనామిక్స్ టైం చెప్తున్నారు. ఎకనామిక్స్ టైం చెప్పిన న్యూస్ పెడతాను నేను. ఎకనామిక్స్ టైం ఏం చెప్తున్నానంటే యాపిల్కు శాంసంగ్ ఈ ట్యాక్స్ అప్లై అవ్వదు. ఈ ఎలక్ట్రానిక్స్ అంశంలో యాపిల్, శాంసంగ్ ఉన్నదని చెప్తున్నారు స్పెషల్ ఎగ్జామ్షన్లో. మెయిన్లీ యాపిల్కి దారు. సో టాటా తయారు చేస్తున్న ఎకనామిక్ దీనికి ఏమో టారిఫ్ అప్లై అవ్వదని చెప్తున్నారు. ఏం జరుగుతుందని ఇందులో కూడా మనం చూసి చెప్పొచ్చు. ఇది economics time news. Thank you, నమస్కారం.